పట్టా కొమ్మ లేదురా.
లేదురా నిలవా నీడా లేదురా పట్టా పక్కము లేదురా.
పట్టిన కొమ్మ ఇరిగింది, నిలబడిన కొమ్మ ఇరిగింది.
ఆ రెండు చూసినాయి.
పెద్దలు పోయినారు, చిన్నాన్నగారు అంటే చిన్నాన్నగారే సర్వం దోసేసినారు.
ఆహా దాజవాడు కదా అంతే దాజవాడు.
అప్పుడు చూసినాడు సిద్ధనాడు, రే అంత దోసినారా పాలగలరా, మొత్తం అయిపోయిందయ్యా.
అవును అంతే. ఆహా
ఏ మూడు కుక్కలు ఉన్నాయి మీ నాయన వెంట. ఏ ఈ కుక్కలు వద్దు, మన దగ్గర మస్తు ఉన్నాయి కుక్కలు, కానీ మనకి తెలుదు ఆ కుక్కలు ఎట్లాంటివో, మళ్ళా ఫ్యూచర్ ముందు పోతే తెలుస్తుంది.
మన మన కుక్కలు అదే అది కదా. ఆహా
ఆ కుక్కల గురించి ఏ కుక్కలు వద్దులే, కూడుదండ నాకు, మళ్ళీ పెరగనం పెట్టొద్దు వద్దన్నాడు.
మళ్ళా అవును
ఏ మూడు యుద్ధం గుర్రాలు ఉన్నాయి మీ నాయన తెచ్చేటివి, మా దగ్గర మంచి మంచి గుర్రాలు ఉన్నాయి, ఆ యుద్ధం గుర్రాలు ఆ కుక్కల పిల్లల ఆస్తి.
ఉండే ఉండిలే. అది కదా.
మూడు యుద్ధం గుర్రాలు విడిచిపెట్టినాడు, మూడు కుక్కలు విడిచిపెట్టినాడు.
అవును అవును
ఇంకా ఆ సిద్ధనాడు వాని పట్టణం చేరుకొని గరిసెలు ఆ మొత్తం గాజలు మొత్తం అన్ని నింపుకొని వాడు కేలి విలాసంగా ఉన్నాడు సిద్ధనాయుడు.
వచ్చి దడగా పట్టణం నింపుకున్నాను. అవును అవును. ఆహా ఆ బడగా పట్టణంలో.
వాని కథ ఉంది. ఇంకా దోసుకపోయినాడు కదా, ఇంకా మళ్ళీ వీళ్ళ బాధ, పిల్లవాళ్ళ బాధ.
అవును. ఎవరు ఎవరెవరు రావాలి కదా.
ఆ పిల్లోళ్ళు ఓ అని ఏడుస్తున్నారు, ఊరంతా కకలావికలమవుతుంది.
ఆహా
అప్పుడు ఆమె అంతుబాయ్ అంటే పెద్దవాడి సోమోజీ ఆయన భార్య అంతుబాయ్ కోట ఆమె అంతపురం పైన మాలు పై మాలెక్కి చూసింది.
అవును అవును. ఆహా ఏడ ఉండరు అబ్బాయి.
చూస్తే సైన్యం లేదు, ఎవరు లేరు, వాళ్ళ చిన్నాయనంటారు ఎవరు లేరే.
అవును.
చూస్తే మూడు గుర్రాలు ఆ నీడ గట్టేసినారు చుట్టుకు, ఎండ ఎర్రటి గుర్రాల మీద వాళ్ళు ముగ్గురు పిల్లవాళ్ళు ఎండకున్నారు అని.
ఆ గుణాలు కానొస్తుంది.
అప్పుడు ఆ ఊర్లో ఉన్న ఒక పది మందిని నాయన ఇట వాళ్ళని కట్టేశారు అంటే అప్పుడు వాళ్ళు ఊళ్ళో ప్రజలు పది మంది వచ్చి వాళ్ళ కట్లిప్పుకొని గుర్రాలు తోలుకొని ఊర్లోకి వచ్చి రాజకచ్చూరులో అంతా సమావేశం అన్నారు ఆ కౌలేశ మౌలేశ కోటలో.
ఇప్పుకొని వస్తున్నాడు. అవును. ఆహా
అప్పుడు సమావేశమైతే చూసినాడు రాజు.
అవును
అట్టా దిగులతో రెండు మూడు రోజులు ఉన్నాడు.
అవును. మనకి ఏముంది మనకి ఊర్లో?
ఉన్నాక ఒక నెల గడిచింది.
అవును.
ఏది అంబలి కాసుకొని తాగుతున్నారు, ఏడన్న పీరికలు గింజలు ఏరుకొని ఊర్లో ఉండేటి ఊర్లో వాళ్ళు అందరూ రాజులు అవే తాగుతున్నారు.
అవి కదా
రాజభోజం అందమైనా ఏం లేవు.
గంజి కూడా లేదు.
అప్పుడు ఒక ఆయన రాజు చూసినాడు, చెడిపోయినప్పుడు చెట్లు కూడా తోడరావు, కాబట్టి మనం ఈడ మనకు ఈడ నిలువ నీడలేదు, ఈడ మనం లేదు కాబట్టి మనం ఎక్కడ పోయి బతికి సంపాదించుకొని రావాలా, కాబట్టి చెడిపోయిన చోట ఉండరాదు అన్నారు పెద్దలు.
అవును అవును కావు కదా. అంతే. అదే. అవును.
అని అప్పుడు రాజు ఏం నిర్ణయం తీసుకున్నాడు సోమోజీ నాయుడు, ఎక్కడికైనా ఏరే రాజ్యం పోవాలా, అక్కడ పోయి కొలువు చేయాలా, అక్కడ ఏదైనా పని చేసుకొని మేము అన్నదమ్ములం బతికి మళ్ళా మా రాజ్యానికి రావాలని నిర్ణయం తీసుకొని ఆ ఊర్లో ప్రజలందరినీ పిలిచినాడు రాజు.
ఆహా పోయి ఎదరు. అవును. ఆహా
ప్రజలంతా వచ్చినారు, రెడ్డి కర్ణము తలారు వచ్చినాడు, బట్టు బ్రాహ్మణులు మంత్రులు సామంతులు వచ్చినారు.
అవును. ఆహా అవును
ఏమయ్యా ప్రజల రైతులు వచ్చినారు, ఏమి రాజా పిలిచినావంటే ఈ రాజ్యంలో నా తాత నా ముత్తాత నుంచి కౌరవ ఒకటి వెళ్తున్నారు, కానీ నేటికి మా చిన్నాయన సర్వనాశనం లేపినాడు, కాబట్టి మేము వేరే పరరాజ్యం వెళ్ళిపోతామని అన్నాడు రాజు.
అవును. మీరు మీరున్నారు. వేరే వేరే అవును
ఎందుకు కలో కొంచెం కలిసి తాగుదాంలే రాజు అంటే, మీకు ఏం లేకుండా దోసుకపోయినాడే, మీరు ఒక రెండు మూడేళ్ళు పంటలు పండించుకొని మీరు ఇంత సంపాదించుకొని మీరు శుశ్రూకలు కడితే కదా మీరు పరిపాలన చేసేది.
అవును అవును. అదే కదా.
అట ఎట్ట రాజా, ఒక రెండు మూడు సంవత్సరాలు అక్కడ పోయేస్తాం, ఈ ఊ ఈ రాజ్యాన్ని అంతా మీరు ఇట్లా కాపాడుకుంటూ ఉండండి అని ఇంకా రాజు ఎంత చెప్పినా ఇన్లే, ఇంకా నేను ఉండనంటే ఉండ నిర్ణయం తీసుకున్నాడు.
అని పలికిన. అవును వస్తాం. ఆహా. అవును అవును అవును.
అప్పుడు ఆ సోమోజీ నాయుడు ఇద్దరు తమ్ముళ్ళు, చిన్నవాడు పీరోజీ, నడిపోడు సమంజి నాయుడు, ఇద్దరు తమ్ములను తోలుకున్నాడు.
మూడు కుక్కల్ని.
భార్య అంతుబాయి, ఆమె గర్భవతి, అప్పటికి నెల తప్పింది.
అవును.
ఆ ఆమె ఆయనకు చిన్ననాటి నాస్తురాలు భోగం ఎల్లాసాని, ఆయన ఆమె కూడా భార్యతో సమానమే, అంటే ఉంపుడు కత్తంటారు ఆ కాలంలో.
అవు ఆయమని తోలుకున్నాడు. ఆహా అంతే అంతే ఒకటి.
ఆమె ఆమెను తోలుకున్నాడు. ఒక ఒంటెద్దు బండి, ఒయిలెద్దు బండి అంటే ఆ కాలంలో బాగా ఎద్దుల బండికి ఒకటే ఎద్దు ఉన్నది.
ఒకటే.
ఒంటెద్దు బండి కట్టించుకొని ఒక బ్యాగరవాన్ని పిలుచుకున్నాడు. నాయన ఒంటెద్దు బండి తోలు, మేము చెప్పిన సార్ ఇచ్చిపెట్టి మళ్ళీ కాబట్టి వద్దు నువ్వు అన్నాడు.
ఆహా. సరే రాజా.
ఆయన తోలుకున్నాడు.
అవును.
మూడు కుక్కలు ఇడుచుకున్నాడు, మూడు గుర్రాలు ఇడుచుకున్నాడు. ఏ విధంగా వాళ్ళు ఆ రాజ్యం కౌలేశ మూలేశ కోట, ఆ పుట్టిన ఊరు, ఆ పెరిగిన నేల ఇడిచిపెట్టి, ఆ పెద్దల రాజ్యం ఇడిచిపెట్టి ఏ విధంగా పరరాజ్యం పోతున్నారు ఆ పిల్లవాళ్ళు చెప్తాను.
అవును. పెట్టిన పోయి. రామా
ముగ్గురు చిన్న వాళ్ళురా, మూడే గురహలు వెక్కిరి.
ముగ్గురు చిన్న వాళ్ళురా మూడే గ్రహాలు వెక్కిరా వెక్కిరి కుక్కల పట్టిరి మూడే గ్రహాలు వెక్కిరి మూడే కుక్కల పట్టిరి
అరే మూడే గురహలు వెక్కిరి, మూడే కుక్కల నిలచిరి. కోట పేట దాటిరి, దెబ్బల దరబదు దాటిరే.
దాటిరి కోట పేట దాటిరి తప్పుల దరబారు దాటిరా నాయన కులవింటి దైవాలున్నవి కుక్కలు కాదురా తమ్ముడా కులవింటి దైవాలున్నవి నాయన పిడుగుతుంటలే ఉన్నరా పిల్లలు కాదురా నాయన పిడుగుతుంటలే ఉన్నరా
ఆ కుక్కలు కాదురా నాయన, కుల ఇది దైవాలున్నవి. ఆ పిల్లలు కాదురా నాయన, పిడిగి తుంటలే ఉన్నారు. కోట పేట దాటిరి, అడవి లోపల వస్తారు.
వచ్చిరి కోట పేట దాటిరి అడవి లోపల వస్తారా
ఆరే మళ్ళా గుర్రము రవ్వ ధూళి గమ్మెరా.
ఆరే వాళ్ళ గ్రహాలు రవ్వ సందరా
మిడిబా సైగలు చేస్తారు, కొరడా ఏటే కొడతారు.
నడమ సైగలు చేస్తారా కొరడా పెడతారు కొడతారా
ఆరికి అన్నా బ్యాగరి వింటవా, బండి బేగిన దోలరా.
వాడు నాయన అన్న బేగరి దోలరా తండ్రి బేగరి దోలరా
ఆరికి ఆరా మాడన గొల్ల పల్లకే వచ్చిరి.
ఆరికి ఆరు వామడ గొల్ల పల్లకే వచ్చిరి.
అయ్యా మూడు కుక్కలు తీసుకున్నారు, మూడు గుర్రాలు తీసుకున్నారు, ఆ ఒక ఒంటి ఎద్దు బండి కట్టుకున్నారు.
ఆ ఆ ఆహా ఆహా.
ఆయన భార్య, ఆయన నాస్తురాలు, ఇద్దరిని తోలుకున్నాడు ఆ సోమరావు.
అవును. ఆ సోమరావు.
ఆ నుంచి ఆడికి ఆ రాముడంటే ఇప్పుడు ఆవిడంటే పది మైళ్ళు.
అవును. ఆహా. ఆ రాముడు అవు.
ఇప్పుడు ఈ మన ఈ సమయం ప్రకారం అయితే ఒక నూట నూరు నూట యాభై మైళ్ళు అంత దూరం వచ్చినారు వాళ్ళు.
ఇంత ఇంత ఉంటుంది, గుంటంత ఉంటుందే.
గుంటూరు కర్నూలు దూరం వచ్చినారు.
అంతే.
వచ్చినాక అది గొల్ల పల్లె. ఆ పల్లె ఊరు బయట ఒక కాస్వాగా వనం అంటే అప్పుడు ఊరు బయట వనాలు ఉంటున్నాయి.
అవును అవును
అంటే ఆడ చింత చెట్లు అంట, పండ్ల చెట్లు అంట, యాప చెట్లు చెట్లు వనం.
అవును అవును బావి కాడు.
ఆ వనంలో ఒక బావి, మంచినీళ్ళ బావి. ఆ బావి కాడ ఒరే గుర్రాలు అలసిపోయినాయి, పిల్లలు వలసి పోయిరి, గుర్రాలు వలసి పోయానా,
అవు కుక్కలు కూడా అలసిపోయినాయి. పోయానా పిల్లలు వలసి పోయిరా, గుర్రాలు వలసి పోయానా, పోయానా కుక్కలు వలసి పోయానా.
ఒరే కుక్కలు వలసి పోయానా. ఆ కుక్కలు ఉరుకుతుంటే యాగ్రా పెద్ద పులి ఉరికినట్టుంటుంది, ఆ కుక్కలు అట్టుంటాయి.
అవును. ఆహా.
ఆ మూడు కుక్కలు కట్టే కట్టేసినారు.
అవును.
కట్టేలేంగా ఆ కుక్కలు ఇంకా పండుగ అడ్డపడినాయి.
ఆహా.
ఆ గుర్రాల్ని ఆ ఒక చెట్టు కట్టేసినారు.
డేరేసుకున్నా.
ఆ బ్యాగరి వాడు ఆ ఒక చిన్న డైరేసు, ఆ బ్యాగరి వాడు ఆ అమ్మవారు దిగలే, వాళ్ళు ఆడనే దాంట్లోనే ఉన్నారు.
అవును. అవు.
ఏదో ఒక గంట సేపు రెస్ట్ తీసుకొని ఆ మంచినీళ్ళ నీళ్లు తాగి పోదాములే అనుకున్నారు వాళ్ళు.
మన ఆహా.
అనుకున్నాక ఇంకా వాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళు ఎద్దుల బండిలోనే ఉన్నారు.
అవును అవును.
బ్యాగరి వాడు ఏదో అక్కడిక్కడ గడ్డి గిడ్డి ఆ ఎద్దుకేస్తున్నాడు. ఈ గుర్రాలు అట్లే అలసిపోయినాయి, కుక్కలు పండుకున్నాయి.
ఆహా.
పిల్లవాళ్ళు ఇద్దరు తమ్ముళ్ళు అన్న దగ్గర కూర్చున్నారు ముగ్గురు.
ఆహా.
కూర్చున్నాక బాగా కొంచెం బాగా కొంచెం సమయం అయినాక చిన్నవాడు ఫిరోజ్ నాయుడు, ఒరే పెద్దన్న సోమోజీ నాయుడా,
అవును అవును. నాయుడా పెద్దన్న సోమోజి నాయుడా, అయ్యనా
ఒరే ఆకలి బాధకు వన్నయ్యా నేనే తాళాలేనురా
ఆకలి బాధకు అన్నయ్యా నేనే తగలాలేనన్నా.
అన్నా, చచ్చిపోతారా ఈ ఆకలి బాధ తట్టలేరా. నీ పుట్టగా చెప్పు రాజవంశంలో పుట్టాం, తినడానికి కుదవలే, మనకు పెట్టడానికి కుదవలే.
అది కదా. అవును.
ఈ కాలం అన్నం లేక చచ్చే కాలం వచ్చిందన్నా, ఆకలి బాబా ఈ కడుపులో బాగా తట్టలే అన్నాను.
ఆహా.
ఇప్పుడు ఎవరున్నారు? అమ్మ లేదు, నాయన లేదు, తమ్ముళ్ళకు ఆయన్నే అన్న, తన అమ్మ అంద ఆయన్నే.
అవు అవు. ఆయన తండ్రి మారి తండ్రి కదమ్మా.
ఏమన్నాడు పెద్దవాడు సోమజీ నాయుడు చూసి, తమ్ముడా నీళ్ళు తాగుపోనేనా?
అవును అవును.
ఏ ఎన్నిసార్లు తాగాలి నీళ్ళన్నా? అని పొట్ట పుట్టుది కానీ ఆకలి తిరలన్నా, ఎన్నిసార్లు తాగమంటావు నీళ్ళు, మళ్ళీ ఏం చేయమంటావురా తమ్ముడా?
ఆ అవును. అవును.
మనకు ఆ దేవుడు పెట్టరాని సెర పెట్టినాడు.
ఆహా.
వాళ్ళ కులంటి దేవుడు ఖండేరాయుడు.
అవును.
ఖండేరాయుడు అంటే శివుడే ఆయన కూడా.
అవు.
ఆ కర్ణాటకలో ఖండేరాయుడు అంటారు.
అవులే.
ఆ ఖండేరాయుడు ఆయన పెట్టినాడు మనకు.
అవును. అవు.
కాబట్టి కొన్ని రోజులు అనుభవించాల్సిందే, కొన్ని రోజులు చీకటి, కొన్ని రోజులు వెన్నెల.
అంతే.
కాబట్టి కష్టం వచ్చింది బాధపడితే సుఖం ఉంటుంది ముందర.
అవు.
కాబట్టి కష్టపడాలా తమ్ముడు అన్నాడు.
ముందు ఆహా.
ఏమి కష్టపడినా ఆకలి చచ్చిపోతుంటే మళ్ళీ ఏం చేయాలా?
అవును.
ఏం లేదు. అదో ఆట చూస్తే ఒక పది ఒక చిన్న ఊర్లకు ఉంది, అది పది ఇరవై ఇళ్ళు ఉన్నాయి.
ఆ ఊరే. అవు.
ఆ ఊర్లో పోతాం.
అవును.
ఊర్లో పోయి అన్నమో గింజలు అడుక్కోసామన్నా.
దాన్ని కచ్చుకుంటాం. ఆహా.
ఓహో అటనా?
అవును.
ఎవరు దొంగతనం చేస్తే తప్పు, ఏదో దోపిడీ చేస్తే తప్పు, ఎవరైనా కొడితే తప్పు, అన్నం లేదు పెట్టమ్మని అడుగుకుంటే తప్పే ఉంది నాన్న ఓ అని సరే అన్న అని.
అవు. అది కదా. అవు. పోండి. ఆహా.
వాళ్ళే చేత
సరక కత్తి తీసుకున్నారు.
ఆ
పోయేసామన్నాడు.
ఆ
కాదు, చెరొక కత్తి తీసుకొని పోయాడు. ఏం రా కత్తి తమ్ముడా సంబంధించిన నాయుడా పీరోజీ ఏమన్నా కత్తులేంటికి నాయన కత్తులతో ఉంటామన్నా.
ఏమరా ఇద్దరు ఇద్దరు అవును
ఇప్పుడు ఊర్లో పోతాం, ఊర్లో పోతే ఏమ్మా ఇంత బో పెట్టమ్మా అని అడుగుతాం. బో పెట్టమన్నప్పుడే లేదు బాగుంటుంది.
అవును
వాడు ఇంకో ఇంట్లో వాళ్ళ తమ్ముడు అన్నడో కొడుకో ఉంటాడు. ఏ ఎందుకు పెట్టాలి నీకు అంటాడు. ఏ ఎందుకు పెట్టాలని మేము అంటాం. ఆకలి పెట్టమంటాం. వాడు ఒకటి పీకుతాడో కొడతాడో అంటే ఏం చేస్తా, కత్తి తీసుకుని ఒకటి నరుకుతాను.
మంచి పని రా
తమ్ముడా ఇదేనా ధర్మం అంటే, ఇదేనా అడిగి అన్నం తినడం అంటే?
అబ్బాయ అది
మళ్ళీ అంగేటన్నా కత్తులొద్దు ఏమొద్దు.
కొట్టే
కాబట్టి ఇద్దరు పోండి అమ్మా, పలానా రాజ్యం నుంచి వచ్చినాం, ఈ మీ ఉన్న ఆ మాందోషాలు ఇంత గింజలో ఇంత పిరికాడు అన్నమో ఇంత కమ్మలు ఉంటే పోయండి తాగుతామమ్మా అని అడగండి.
ఇంత చాలా పట్టుకోండి అడుక్కోండి అంతే పెడతారు.
పెడితే తీసుకోండి, లేకపోతే సరే అన్న.
ఈయనకిరా.
మనుషులు కొట్టాకటివి సంపాకటివి, మళ్ళీ కుక్కలు ఉంటాయి.
అవును
మళ్ళీ కుక్కలు కొట్టుకొని ఒక కంజాబాలు అన్నా గుర్రాన్ని కొట్టేది సొలకాలు ఇచ్చినాడు సెరకటి బాగా కొరడ అది అది కొడితే కూడా బాగా సురుకు తగులుతుంది.
అంతే సురుకు కదా
ఇది మనుషులు కొట్టాకండి అని చెప్పి ఇద్దరు తమ్ముల్ని ఊర్లోకి పంపించినాడు ఆ సోమంజి నాయుడు పెద్దవాడు. అయ్యా అప్పుడు ఇద్దరు పిల్ల ఇద్దరు పిల్ల వాళ్ళురా గొల్ల పల్లెకే వచ్చి
వాళ్ళురా వచ్చినారా ఇద్దరు పిల్ల వాళ్ళురా గొల్ల పల్లెకే వచ్చినారా.
ఇద్దరు గొల్లపల్లెకి వచ్చారు. ఒక ఇంటికాడికి పోయారు.
అవును అన్నం
అమ్మా ఇంత అన్నం పెట్టండి అమ్మా, ఇంత గింజలుంటే పెట్టండి అమ్మా, అమ్మలు కాసుకొని తాగుతాం, ఇంత ఏదన్నా మీకు తినే పదార్థం మిగిలింటే పెట్టండి అమ్మా అని అంటారు.
ఆహా మా మా చదువులకాల అన్న పండు.
లో మా ఇంట్లో ఏదన్నా అయిపోయింది తిన్నంత కడిగేసాం. సరే ఇంకో ఇంటికి అడిగారు. లేదు మూడు నాలుగు ఇళ్ళు అడిగినారు.
ఆహా
అయినా నా మమ్మల్ని అడుగుతావు ఆడ రాజకచ్చులు ప్రతి ఊర్లో ఆ కాలము పూర్వకాలము ఇప్పుడు కానీ అప్పుడు ఇప్పుడు ఊరాకులు ఉన్నాయి.
చిన్నది అప్పుడు ఊరాకింది
ఆ కాలంలో ఒక రచ్చకట్లు ఉంటున్నాయి.
రసగా
రచ్చ అంటే రంగు సావిడి, సర్కారు సావిడి ఉంటున్నది ఆ కాలంలో పూర్వకాలం.
ఆనేదాన్ని.
అక్కడనే చిన్న పెద్ద పంచాయతీలు గించాయలు ఎవరో కూడా ఆ రచ్చకట్ట కాడికి పోయా రంగు సావిడి కాడికి పోయాడు కంటే పెద్దలు ఉంటారు మమ్మల్ని అడుగుతారన్నారు. ఇది కూడా మంచిదే కదా తమ్ముడా, వాళ్ళ అడుక్కునే బదులు ఆడ రెడ్డి తలారి కర్ణము పెద్ద చిన్న ఉంటారు, పోదాం మన పరిస్థితి చెప్పుదాం, ఇంత బాగా దండి పిడుచుకొని మనం తిని అన్నకు ఈయన కూడా పెడదాం రా, కుక్కలకు కూడా పెడదాం రా, సరే పని అన్నారు అని ఆ రచ్చకట్ట కాడికి వచ్చారయ్యా రంగు సావిడి కాడికి.
ఆహా అవును అవునులే. మంచి పని పా. ఆహా ఆహా
ఆ ఊర్లో రెడ్డి సుబ్బారెడ్డి, తలారి రాముడు, కర్ణం రాఘవులు ఈ ముగ్గురు పెద్ద.
అవును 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 చిన్న చిన్నది ఊరు.
అది గొల్లపల్లె, అంతా ఒక ఇరవై ముప్పై ఇళ్ళు ఉంటాయి, చిన్న ఊరు. ఏదో పేదోళ్ళు ఉన్నారు, ఉన్నోళ్ళు అన్ని రకాల వాళ్ళు ఉంటారు పల్లె ఊరనంగా.
ఉంటారు, రకరకాలు ఉంటారు.
వచ్చి అయ్యా నమస్తే పెట్టారు. ఏం నాయన ఏం లేయా, పొలాన్ని కౌలేశ మౌలేశ కొట్టించి వస్తున్నాం, ఇలా గోల్కొండ పోతున్నాం దారిలో ఏదో ఇక్కడ కొద్దిగా అలసిపోయి ఈ మీ ఊరు పేట కాసుపాగమని ఉన్నాం, ఇంత ఏదో పిరికడ గింజలు పెట్టేయండి, ఇంత అన్నమన్నా పెట్టేయండి మీరు వండి.
అవును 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 అవును
ఏ మా ఊరు పాడుగొండ పల్లె గొల్లపల్లె, ఈ పూరి గుడిసెలు అన్నీ గాలి వచ్చే గలగల వానొచ్చే లొడలొడ, ఇట్లాంటి ఊరికొచ్చి మీరు గింజలు పెట్టు రాజు వచ్చే రాజుల్లో కుట్టారు, ఏదన్నా చక్రవర్తి దగ్గరకు రాజు దగ్గరకు అడగండి అయ్యా.
అవు అవు మా ఊర్లో ఏంది? అవును
సరే ఈ నుంచి పోవాలి కదా మేము ముందల, ఆకలి బాగా తట్టుకోలేమయ్యా అంటే ఏం లేవు ఏం లేవా, పిరికడు గింజలు లేవు, ఒక రూపాయి డబ్బులు లేవు, అన్నం లేదు, ఏం లేదు పోను.
అవును ఆహా ఇంకా ఇంకా మన పని మంచిగా ఉంది పా.
రెడ్డి ఒరే నువ్వు తినంగా మిగిలిన మాడి చెక్కలు ఉంటాయి రా, నీళ్ళు కలుపుకొని తాగుతా అన్నాడు ఫిరోజ్ నాయుడు.
అవును. ఆహా ఎంత బాగుందో.
ఏ మాడి చెక్కలు కూడా లేవయ్యా, మా పిల్లలు అంత ఎద్దులకు ఇనుములకు వేసుకుని అన్నాడు.
ఆహా ఆహా
ఒరే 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 ఎంత దుర్మార్గం, మాడి చెక్కలు పెట్టమన్నా కూడా పెట్టవా అని చిన్నవాడు పీరోజిరా రాజా, చిన్నవాడు పీ ఒరే రెడ్డి నైతే నాయన కొరడాతో తోవైతనా మూడు ఎట్లు కొట్టనా వాడు లబలబా మొత్తుకుంటాడు.
అవును. చిన్నవాడు పేరోజిరా మూడు ఎట్లు నాయన లబలబ మొత్తుకున్నాడా.
గింజలు కూడా ఇవ్వవా, మాడి చెక్కలు కూడా పెట్టవా, అమ్మని కూడా పోయావా?
అవును. ఇదేనా తమ్ముడు.
మూడు ఏట్లు కొడితే చర్మం అది గుర్రాన్ని కొట్టే కంజాబాల కొత్త చర్మం చిట్లు చిక్కుమ రక్తం కారింది.
ఆహా అవు చిట్టుకుని. ఆహా
లబలో ముద్గాయ మా ఇంట్లో మూడు లక్షలు తీసుకోపోయా అన్నాడు.
ఆహా అదే దేవుడి జనం. దేవుని కన్నా దెబ్బ,
ఆ ఇంట్లో వేరు మూడు లక్షలు తీసుకొచ్చి రా ఆ రంగు సాడు కుప్ప వచ్చినారు.
దేవుని కన్నా దెబ్బే గురు.
అన్నా చూసినావన్నా చిన్నోడు పీరోజు నడిపోయినా పెద్దన్న చెప్తుంటాడా ఈ నా కొడుకు ఒరే రెండు రూపాయలు డబ్బులు అడగలే మనం, ఇంత మాడి చెక్కలు పెట్టరన్నా లేవన్నాడు.
అవు దేవుడు. అవును అవు.
చూడు మూడేట్లు విత్తా మూడు లక్షలు తేరా. ఏ ఊరంతా కొట్టన్నాడు, ఊరంతా కొల్లా కొట్టిరి వాళ్ళు సావిట్లో కువ్వలు పోసిరి.
సరే భలే ఊరంతా కొల్లా కొట్టిరి సావిట్లో కువ్వలు పోసినారా.
ఒక ఇంట్లో యాభై వేలు యాభై వరాలు లక్ష వరాలు అన్ని మొత్తం కుప్ప పోసినారు.
ఇంత ఇంత సుమారు ఇంత.
పద్దెనిమిది లక్షల యాభై వేల వరాలు తేలిన ఊరంతా గెలిపితే బాగా
ఆహా చిన్న ఊరైనా కానీ బాగా చేసి సంపాదించు.
అన్నా చింత చెట్టు ఎక్కి చింత చెట్టు కిందికి పోయి సరిగమ్మ పాట చింతకాయ రాదు, ఒక రాయి తీసుకొని కొడితే రెండు చింతకాయలు రాలుతాయి.
చింతగల వాళ్ళు మత్తన అది కదా.
కాబట్టి మూడేట్లు కొట్టేందుకు చూడు ఇరవై లక్షల పైకం తేలే, పద్దెనిమిది లక్షల యాభై వేలు తేలే అని మొత్తం మూట కట్టుకున్నారు.
పతి సుమంప
ఇద్దరు చిన్న వాళ్ళురా పైకము చేత వట్టిరి అన్న కాడికే వచ్చిరి.
వాళ్ళు రా భలే కాబట్టి భలే ఏ వచ్చేరి పైకము చేత బట్టిరి ఇక అన్న కాడికే వచ్చినారా.
అయ్యా పెద్దన్న సోమోజీ నాడు ఊరు బయట కాసుబాగానే ఉన్నాడు కదా, అన్నగాడికి వచ్చి అట్టనే కుమ్మరించినాడు మొత్తం ధనమంతా.
అవు ఆ చూసిన
చూసినాడు రాజు బాగా చాలా ఆగ్రుడేమండి, తెల్లటి నేత్రములకు ఎర్రటి రక్తం దింపి ఒరే ఎంత పాపిష్టోళ్ళరా, ఎంత మందిని కొట్టినారు, ఎంత మందిని ఇద్దరు ముగ్గురు చంపిటారు, ఎన్ని తాలిబులు తెంపితే ఇంత ధనం వస్తుందిరా.
అరే యాంచి తెచ్చిర్రు అది. ఆహా అవు
ఒరే మీరు తమ్ములు కాదురా, నేనే వన్నను కాదురా.
భలే అన్నను కాదురా మీరు తమ్ములు కాదురా నేనే వన్నని కాదురా.
ఏ పోండి, మీకు నాకు సంబంధమే లేదు, నేను నారాయణ ఒక్కనే పుట్టినా, సచ్చినా బతికినా నా తండ్రి నిజాయితీగా బతికినాడు, నేను అట్నే బతుకుతా, ఇంకా కష్టాలు పడతా, ఇట్లా మంది సొమ్ము దోసుకొని చెప్పిపోయాను రా.
ఆహా మన రాజుతో. ఆహా అవును అవును.
వాళ్ళకల్లా తమ్ముళ్ళు ఇద్దరు గజగజ ఉనికి అన్నా ఎవరిని కొట్టలే అన్నా, ఎవరిని చేయెత్తి కొట్టలే, రెడ్డిని మాత్రం మూడేట్లు కొట్టానా అన్నా, మార్చి ఎక్కడ కూడా పెట్టాను అన్నాడు.
ఆహా అవును. అది మార్చకలు పెట్టండి. ఆహా
కడుపు బాధ తట్టుకోలేక కొట్టినా కానీ ఎవరిని ఏమనలేదన్నా అన్నాడు.
అవును.
సరే తమ్ముళ్ళారా, సరే మనము ఏమొచ్చినా కూడా ముగ్గురు అందములు ఒక మాట మీద ఉండాలా, ఒక జట్టు మీద ఉండాలా, ఒక బాటగా నడసాలా.
అవును.
కాబట్టి ఊర్లో పోండి, మీరు కాళ్ళు కొట్టుకుంటే కడుపు కొట్టుకుంటే ఊరు జనాలంతా పిలుచుకోండి.
అవును.
వాళ్ళ ధనమంతా వాళ్ళకి పంచేస్తా, దోశలు పడదాం, మంచిగా రూపాయి అన్న వేస్తే తీసుకొని పోదాం, ఇంత అన్న అన్నం పెడితే తిని పోదాం తమ్ముడు అన్నాడు.
అదే అవు సరే
సరే అన్న అన్న ఎటు చెప్తేట అని అప్పుడు ఆ ఇద్దరు చిన్నవాళ్ళు ఊరి లోపలికైతేనా పిల్లలు చాలా వచ్చి,
అవును. అలా వచ్చినారా ఊరిలో పిల్లలు వచ్చినారా?
అయ్యా ఊరు లోపలికి వచ్చారు కదా, ఓ ఏమయ్యా మళ్ళీ వచ్చారు. అయ్యా రెడ్డి నమస్కారం, రెడ్డి కర్ణం, అదో చిన్నలు పెద్దలు మీరంతా మా ఎన్నకర్ర పెద్ద దొర, మాకంటే ఏదో తెలిసి తెలియక చేసినాం, వారు మీకు మీ ధనం మీకు ఇస్తాను రాండి అన్న.
పిలిచినాడు. ఆహా అదే అవును
సరే ఎవరు ఇస్తా అంటే ఎవరైనా వస్తారు కదా, అందరూ వచ్చారు. వచ్చినాక నాయన పెద్దలారా ఏమనుకోవద్దండి, నా తమ్ముడు తప్పే, ఏది ఆకలి బాధతో, ఆకలి కోసం యుద్ధాలు జరిగినాయంట, కాబట్టి ఆకలి బాధతోనే వాళ్ళు చేశారు కానీ మీ మీద ఏ పగా పత్రికాలు లేవు, వాళ్ళు దుర్మార్గులు కాదు, నా తమ్ముడు మంచి వాళ్ళు అని.
అవును అవును వాళ్ళు తప్పే. అవు అవును అవు
సరే సర్లే అయ్యా, మళ్ళీ లెక్క చెప్పు, లెక్క చెప్పాలా, ఇరవై పద్దెనిమిది లక్షల యాభై వేలు పైగా ఉంది.
అవును అవు
ఏమన్నా పెద్దనా తిమ్మనా నీదెంత? నాది రెండు లక్షలు పోయింది, ఉండు ఒక లక్షనే ఎక్కువ వస్తుంది, మూడు లక్షలు రాసుకున్నా. ఏ కొండనా నీదెంతరా? నాది ఐదు లక్షలు. అయ్యా ఇట్ట ఊరంతా చెప్తే ఆడ పద్దెనిమిది లక్షల యాభై అంటే ముప్పై లక్షల పైకము వాళ్ళే చాలా చెప్పిరి.
ముప్పై లక్షల పైకమా వాళ్ళే చాలా చెప్పినారా?
ఎవడైనా కూడా దెబ్బే దేవుడు, దెబ్బే గురువు అన్నారు పెద్దలు.
దేవుని కన్నా దెబ్బే గురువు కదా.
మా తమ్ముళ్ళు లెక్క ఎంత తమ్ముడా అన్నా, మేము తీసుకొచ్చింది పద్దెనిమిది లక్షల యాభై వరహాలు, వీడు చూసే ముప్పై లక్షల పైగా చెప్తారు నా కొడుకులు.
అవు ఆహా
ఒకటికి రెండు చెప్తారు, రెండు నాలుగు చెప్తారు, నాలుగు ఉన్నోడు పది చెప్తాడు.
అవు అవు
ఎక్కడ తీసుకురావాలా? ఒరే ఇంత నా తమ్ముళ్ళే మంచిది, ఇంత నీతికి పాల్పడ నేను మీ ధనం మీకు ఇస్తా, ఏదో మా కలో గంజో కాల్చిపోయండి, ఈ పూట ఉంటే రేపు పోతామంటే మీరు ఒకడొకడు రెండు మూడు ఎక్కువ చెప్తే యాచి తీసుకురావాలి.
అవు ఒకరోజు
లేకనే దాయాదులు ముంచే దాయాదులు మా కొల్లగొట్టి బతకలేక ఇట్లా ఊరి దేశం పట్టుకొని పోతున్నాం.
అవును అవును
ఏ ధనము మీకు ఇవ్వను, ధనము నేను తినాను,
ధనము మీకు యువనా ఈ ధనము నేను తినానా.
ఈ ధనం మీకేం అల్పులు, మీరు ఎప్పుడైనా దొడ్డవానితో నాశనం చేయాలా అంటే గొప్పవానితో నాశనం చేయాలా, అల్పులతో నాశనం చేస్తే ఇట్లనే ఉంటుంది.
అవు అని అవు అది ఇట్లే ఉంటుంది.
కాబట్టి మీరు అల్పులు మీకు ఏం రా అని.
అవును అవును
అయితే ఏం చేస్తావయ్యా రెడ్డి అన్నాడు సుబ్బారెడ్డి, కర్ణం రాగులు తలా రాముడు, మళ్ళీ ఏం చేస్తావు రాజా?
అవును అవును
ఏం లే, ఇంత పౌరుషం వచ్చింది, రణస్థలం ఇది, కాబట్టి ఈ గొల్లపల్లె అంతా పాడుపడింది, మీ ఇళ్ళని పూరి గుడిచారు, కాబట్టి ఈడ ఇక్కడ నేను వైతేనా కోట చాలా కడతానా,
ఆహా తేనా బలి ఇక్కడ నేను నాయనా కోట చాలా కట్టేనా.
ఈ ధనముతోటి మీకు చక్కని ఇల్లు కట్టిస్తా, ఒక కోట నిర్మిస్తా, ఒక రాజకచూరు కడతా, నేను ఇక్కడనే ఉంటా, మీరు ఇక్కడనే ఉంటారు, అందరూ కలిసి ఇక్కడనే ఉంటాం.
అవును అవును ఆ పరిపాలన చేద్దాం రాజ్యం.
అన్నాడు సోమోజీ నాయుడు.
ఆహా అవును రాజు దెబ్బల కొరవ.
రాజు మాటకు ఏమంటే చంపుతారు, దెబ్బలు కుదరదు, రాజు తెలుసుకుంటే దెబ్బలు కుదవలేదు.
అవును
కాబట్టి సరే రాజా నువ్వు చెప్తే అన్నారు ప్రజలు.
ఆహా
ఆ రాజు సోమోజీ నాయుడు డబ్బులు వాళ్ళకు పంచకుండా ఆయన తీసుకోకుండా కోట ఏ విధంగా కడుతున్నాడు?
కోట కోటలు కట్టిన. ఆహా
ఆ గోల్కొండ నుంచి ఒడ్డే ఉప్పర్లని బేల్దలే ఆ కాలము ఒడ్డే వాళ్ళే కోటలు కట్టేది కాబట్టి పిలిపించి కాశీ ఉప్పర్లను పిలిపించినాడు.
ఆ కాదు అవు కరెక్ట్. ఆ ఆహా ఆ అవును అవును
అయ్యా ఒకన ఒక మంచి దినాన ఒక సుముహూర్తాన ఆ కోటని మొదలు పెట్టినారు ఆ గడేకారులు.
ఆహా అవును అవును అవును
ఆ బేల్దారు మొదలు పెట్టినాక ఆ కోటని ఏ విధంగా ఎంత సుందరంగా ఎంత అద్భుతంగా కడుతున్నారు, ఏమేమి కట్టినారు ఆ కోటలో కాబట్టి చెప్తాను.
ఆ ఆ ఆ ఆ చెప్పు.
రాజ కస్తూరి గట్టిరి, పొంగు సావిడి గట్టిరి, కట్టుకు మూడు బురుజులు, లోపలి కోట గట్టిరి, బయటి కోటనే గట్టిరి, రెడ్డి విన్లే గట్టిరి, కరణా మిన్లే గట్టిరి, యాదవులిల్లే గట్టిరి, వాళ్ళు ఏసబోయలిల్లు గట్టిరి.
గట్టి భలే గట్టి భలే భలే ఏదవ విల్లే గట్టిరా వాళ్ళు ఏసపోయే విల్లు కట్టినారా.
అయ్యా ఆ కరణకోట చుట్టూ ప్రకారం కట్టినారు.
ఆ అవును.
నాలుగు దిక్కుల నాలుగు ధరబాదులు, తూర్పు ఉత్తరం పరమటం నాలుగు దిక్కుల నాలుగు ధరబాదులు.
ఆ
అది బయటి కోట.
ఆహా ఆ అవును.
ఆ బయటి కోట లోపల కర్ణ ఇల్లు, కాపుల ఇల్లు, గొల్ల ఇల్లు, బోయిల్లు, సప్తవర్ణ కులం వాళ్ళ ఇల్లు కట్టినారు.
ఆ
ఎవరి ఇల్లు వాళ్ళకు, ఎవరు ఆ కాలంలో ఎవరి గేర్లు ఎవరి బజార్లు వాళ్ళకు ఉన్నాయి.
బజార్.
అలా కట్టినారు.
ఆహా అవును.
కట్టినాక లోపలి కోట అంటే మళ్ళీ ఒక ప్రకారం ఉంటుంది.
ఆ ఆ అది ఆ ఆ ఆ ఆ
ఆ లోపలి కోటలో ఏముంటాయి? రాజ కచూరి ఉంటుంది, అంటే రాజు వేలే సభ. తర్వాత అంతఃపురం, అంతుభాయదేవిగా ఆమెకు అంత ఏటదశల మాలు, కుక్కలకు చావిడి కట్టినారు, కుక్కలకు గుర్రాల చావిడి పత్రిక కట్టినారు.
ఆ ఆ గురాలు ఆ
అలా అన్ని సకలం కట్టేసినారు ఆ కోటకు.
ఆహా అవును.
అయిపోయింది. అయిపోయినాక అప్పుడు చూసి ఆ రాజు, నాయన ఒడ్డే ఉప్పర్లారా, ఈ కోటంతా చాలా సుందరంగా కట్టినారు.
ఆ
దో ఈ కోటకు అరకొరగా మీకు జీతాలు ఇచ్చిన, మీకు ఒప్ప ఒప్పందం ప్రకారం కంటే తక్కువనే ఇచ్చిన, ఏమనుకోకండి, ఈ కోటకు మంచి పేరు పెట్టండి, దీవియండి ఈ కోటను అన్నాడు.
ఆహా అవును అవును అవును. ఆ ఆ స్వామిగా
ఎప్పటికైనా కూడా బేల్దారు దీవిస్తేనే ఆ ఇల్లు నూరేళ్ళు దీవెన.
అవును. గడకాలు దింపితే దీవెన.
ఏ విధంగా దీవిస్తున్నారు వాళ్ళు?
ఆహా అవును అవును
వాళ్ళ కొద్దిగా మనసులో పడింది, ఈ చెప్పిన దానికంటే తక్కువ ఇచ్చినారే, రాజుల్ని ఏమడుగుతాం అని అనుకున్నాడు.
అవును. ఆ అడిగా. ఆ
వాళ్ళు ఏ విధంగా దీవిస్తున్నారు? పేరే కరణ కల్లూరా, ఇది పేరే మరణ కల్లూరా.
భలే పేరే కరుణా గల్లురా ఇది కరుణా గల్లురా.
అయ్యా ఈ ఈ కోట పేరు కర్ణ కోట, పేరే కర్ణ కల్లు, రాజా మరణగల్లిది.
ఆహా ఆ ఒకటే
ఇక్కడికి కాకి ఇక్కడికొచ్చిన వాడురా, వాడు తిరిగి చాలా పోడేరా.
బలి బోలేడా ఇక్కడికి వచ్చిన వాడరా మన తిరిగి చాలా బోలేడా.
పొగదాత్తుడు కానీ కోటలో అడుగు పెడితే తిరిగి పోలేడు.
ఆ తిరిగి పోలేడు. ఆ అవును.
కాబట్టి ఇది కర్ణ కోట, పొగదాత్తులకు మరణ కోట.
ఆహా అని పెట్టినారు.
రాజా కర్ణకోట పేరు పెట్టినాం.
ఆ అవును
అయ్యా ఈ కోట కట్టిన ఆరు నెలలకు రణస్థూరుడు అయితేనా కోటకు వాగతి పోతాడు.
అవును. పోతాడా బలి పోతాడా గురుడు వైతనా కోటకు ఆగతే పోతాడా.
రాజా నువ్వు అరకొరగా ఒప్పందం ప్రకారం మాకు జీతాలు ఇవ్వలే, అరకొరగా ఇచ్చినావు, ఆ ఒప్పందం ప్రకారం ఇవ్వలే, కాబట్టి ఈ కోటకు ఆగతి కూడా సరిగ్గా చేయలేను.
ఆ అవును. ఆ అవును. అవు
ఈ కోటకు ఒక మహావీరుడు చచ్చిపోతాడు అరలకని చెప్పిన.
పోతాడు. ఆ శాపం పెట్టారు
ఓ ఏందో అట్ట శాపం పెడితే ఏమన్నా రాజు మా నోట వచ్చింది అని పోయినారు వాళ్ళు.
అంతే అయ్యా. అవును. ఆహా.
రాజుకు కొంచెం మనసులో పడా, కోట ఇంత సుందరంగా కడితే ఇన్ని లక్షలు ఖర్చు పెడితే కానీ కోటకు శాంతి సరిగా చేయలేకపోతే వీళ్ళు ఒక ఒక శాపం మాత్రం పెట్టి పేరే గడేకారులు అని సరే జీవితంలో కాలంలో ఏం దొరుకుతుంది దొరుకుతుంది అనుకున్నాడు ఆ రాజు.
అవును. అవు. ఆహా. అవును. ఆ ఎట్లా దొరుకుతుంది? ఆ
ఇంకా గొల్లపల్లి పాతపల్లి ఉండే జనాలు అంత ఎవరి ఇళ్లలో రాజు కేటాయించిన ఇళ్లలో పోయి చేరుకున్నారు.
అవును. ఆ ఆహా.
రాజులంతా ఆ రాజకచ్చూరులో ఆమె అంతుభాయిదేవి అద్దాల మేడ ఆమె కట్టినారు.
ఆ అవును. ఆహా.
భోగం ఎల్లాసాని ఆయన నాస్తురాలకు ఆమెకు ఒక మాలు కట్టించారు.
ఆ
ఎవరి మాల్లో వాళ్ళు ఉన్నారు. కుక్కల సాడు కుక్కలు కట్టేశారు, గుర్రాపుశాలలో గుర్రాలు కట్టేశారు. ఇలా ఉందయా బాగా రాజు ఒకనొక దినమున సోమోజీ నాయుడు
ఆహా. అవును. అవును. ఆ అవును.
భట్టు బ్రాహ్మణులు వేద పండితులు రైతులను మొత్తం పిలుచుకున్నాడు. ఆ ఊళ్ళో ఉన్న రైతులందరినీ పిలుచుకొని, అయ్యా రైతులారా, మీరు చూస్తే ఉన్న ధనమంతా కోట ఖర్చు పెడితే మీ దగ్గర ఏం లేదు, నా దగ్గర ఏం లేదు.
ఆహా. ఏంటికి? ఆ అవును. అవును. అవును.
మీరు పంటలు పండిస్తే, మీరు శుశ్రూకలు కడితే నేను రాజ్యం పరిపాలన చేస్తా అని అట్ట మాట్లాడుకొని అలా ఉన్నారయ్యా వాళ్ళు.
అవును. అవును. ఆహా. ఆ
ఆ కర్ణకోట వెళ్తున్నాడు ఆ రాజు ఎవరు, సోమోజీ నాయుడు.
ఆహా.
ఆడికి ఇంకా దగ్గట్లో ఆరామడ దూరం అంటే నూరు నూట యాభై మైళ్ళ దూరంలో ఆ ధడేగాంపట్నం ఉంది కదా సిద్ధనాయుడు.
ఆ దాగరు
అన్నా కొడుకులు వైతేనా కోట కట్టిన సంగాతి,
భలే అన్నా కొడుకులో వైతేనా కోట కట్టిన సంగాతి రాజానా రాజుకు పరిచానా
ఒర రాజుకు చాలా తెలిసానా, ఒర సిద్ధోయి చాలా తెలిసానా.
చాలా చూశానా.
అయ్యా చూసినాడు, ఒరే వీళ్ళను చంపకుండా నేను ఏదో జాలిపడి అన్న కొడుకులు బతకనీలే అనుకుంటే ఎక్కడనో ఢిల్లీకో ఆ ఢిల్లీ సుల్తాన్ కాడుకో గోల్కొండ నవాబు కాడుకో ఎక్కడో దూరం పెద్ద పెద్ద రాజ్యాలకు ఏదో బతుకుతారులే అని అనుకుంటే వీళ్ళు వాళ్ళ కౌలేశ మౌలేశ కోట ఇడిచిపెట్టి నా కోట దగ్గట్లో నా ఇలాకలో నా రాజ్యములో నా రాజ్యములైతేనా కోటలు చాలా కట్టి.
అవును. ఆహా. ఆహా. ఆ అవును. ఆ అవును. భలే నా రాజ్యములో వైతేనా ఇక కోటలు చాలా కట్టినారా.
నా రాజ్యంలో నాయన వాళ్ళే కోట
ఆహా, దగ్గర దూరం దూరం మొదలు దగ్గర దగ్గరకు వచ్చినాయి.
అవును. ఆ ఏం తెస్తున్నాడు?
ఏం చేస్తాడో దిగులు పడింది ముసలోనికి, సిద్ధోనాయనికి.
ఆహా. అవును.
దాదాపు డెబ్బై ఏళ్ళ వయసు, పిల్లలేరు, ఏం లేరు, గుడ్డు ముండా కొడుకు, ధనము మస్తుగుంది, చక్రవర్తి రాజ్యం మస్తుగుంది, ఏం చేస్తాడు?
అవు. అవు కదా. ఏం చేయాలి?
కానీ ఆశ ఎక్కువ.
అవు కదా.
అలా ఉండగా అప్పుడు ఇంకా ఒక ఆలోచన ముగ్గురు అన్నదమ్ములు పీరోజు నాయుడు ఆ ముత్యాల పోగుల పీరోజి ముందు చేతి కడియాల సోమంజి,
ఆ ఆహా. ఆ భలే ముత్యాల పోగుల పీరోజి మునచేతి కడిగాల సోమంజి
ముత్యాల పోగుల పీరోజి ముంచేతి గడియాల
ఒరే ఇద్దరికి పెద్దవాడురా బాలహజారి సోమోజీ.
వాడురా భలే ఇద్దరికి పెద్దవాడురా బాలబజారి సోమోజీ.
అయ్యా ఇద్దరికి పెద్దవాడు బాలహజారి ముగ్గురు అన్నదమ్ములు రాజకచ్చూరులో సమావేశమైనారు ఒక టైం. ఒక టైంలో అయితే చిన్నవాడు చూసినాడు ఫిరోజ్ నాయుడు, అన్నా కోట కడితిమి, ఎవరి సొమ్ము అది, పేదల సొమ్ము కడితిమి, కట్టి కోట అంతా ఖాళీ, ఏం లేదు, తినడానికి గింజలు లేవు, ఓ రూపాయి డబ్బులు లేవు, పరిపాలన చేస్తాం మనం అంటే ఏం చేయాలి తమ్ముడా?
ఆహా అవును. చెప్ప. అవును. అవును. మళ్ళీ ఎట్లా? అది కదా.
చెప్పినా కదా రైతులకు, వాళ్ళు పంటలు పండించుకొని సుస్తులు కడితే ఎప్పుడు పంటలు పండించుకోవాలా, ఎప్పుడు మనం తినాలి?
అవును. అవు. ఎప్పుడు పండాలి?
ఏందన్నా అన్నా సెలవు పెట్టారా అన్నా, ఆ సిద్ధోయి చాలా చంపుతా
అన్నయ్యా సెలవు పెట్టరావన్నయ్యా మన సిద్ధోయి చాలా సంపూత.
సెలవు పెట్టరా సిద్ధో ఇతవా కొట్టేమో.
దో రే వెనక పాలన పోయి వాడిని ఈ రేతి రేతులు వాడిని గొంతుకోసి వాడి కోటతో కొల్ల కొట్టుకోవచ్చు అన్నాను.
అని పలికినాడు ఫిరోజ.
చిన్నోడు ఫిరోజ్ నాయుడు, బా తమ్ముడా వాళ్ళకు మనకు తేడా ఏముంటుందిరా, ఆడంటే గొడ్డు ముండా కొడుకు, మనం అన్న కొడుకు జాలి లేక మన ధనమంతా దోసుకుని పోయాడు, మనం అంటే దోసుకుంటామా?
అవు. అది కదా. అవా అట్లది కాదు.
వద్దు నాయన, ఎప్పుడు చూసినా వద్దు నిదానం అంటామన్నా.
అవును.
వాడు అడుగు తీస్తాడా?
అయ్యాడు అయ్యాడు.
ఓ అడుగు ఒక్క రూపాయి ఇస్తాడేమో, ఇయ్యాడు. ఇంకా దెబ్బ దేవునిగా దెబ్బ మనం తనాల్సిందే సంపాల్సిందే అని చిన్నోడు చిన్నోడు ఫిరోజ్ నాయుడు.
ఆహా అవులే. అవును అవును.
అలా ఉండగా ఇలా అనుకుంటా ఉన్నారు వీళ్ళు పిల్లోళ్ళు, మతికొచ్చినప్పుడల్లా గుర్తుకొచ్చినప్పుడల్లా ఏమిటా జరిగే మనకని.
అదే కదా. అవు
అయ్యా ఆ ఆ మాటను ఎవరిన్నారు, ఆ మాట ఎవరికి పోయి చేరింది?
అనుకుంత మాట.
ధడేగాం పట్నంలో సిద్ధోయి నాయన గుర్రం, నీల్బోత్ గుర్రం అది.
గుర్రం. ఆహా
ఆ సిద్ధోయి నాయని గుర్రము గుర్రము చాలా విన్నది.
భలే ఉన్నది సిద్ధోయి నాయన
సిద్ధో అయితే
తగదే
గుర్రమా గుర్రము చాలా విన్నది.
గుర్రము చెవులు
సిద్ధోయి నాయన గుర్రమిని. ఓహో, ఈ అంటే కుక్క బ్రహ్మజ్ఞాని, గుర్రం సుజ్ఞాని.
అవు అవు
కుక్కకు విశ్వాసం తెలుసు, విశ్వాసం ఉంటుంది, ఏదైనా గమనించగలుగుతుంది కుక్క.
అవును. అవు
గుర్రానికి కూడా విశ్వాసం ఉన్న గుర్రము.
అవు అది కదా.
రాజ్యంలో ఈ గుర్రానికి అనుమానం వచ్చింది, ఈ దగ్గర దగ్గరకు వచ్చిన ముండాడులు ఎప్పుడు వచ్చారో, ఎప్పుడు మా రాజు చంపుతాడో, నన్ను ఎక్కే రాజుని వాళ్ళు చాలా చంపుతారు.
ఆహా అవును. నన్నే ఎక్కే రాజుని వాళ్ళే చాలా చంపుతారా.
నన్ను ఎక్కే రాదురా ఎత్తంగా వచ్చి పోతాడా.
అయ్యా నేను ఎక్కే గుర్రాన్ని నేను నన్ను రాజు చంపుతాడు, నన్ను ఎవరు ఎక్కుతారు, నాకు దాన ఎవరు పెడతారు, నాకు ఏ ఆ దిగులు పడింది దానికి ఆ గుర్రానికి, నా రాజు చచ్చిపోతాడు.
అవును. అది కదా. అవు. ఆహా ఖాయమే.
వాళ్ళు కలగనింది, అది
ఆహా అది కలగండి.
కలగనింది గుర్రం. ఆహా సరే, ఏమని కలగనింది? ఎక్కడ రాజులు వచ్చి మా రాజు నమ్ముతారని.
అవును. అవును.
అది దానా చాలా తినదు, అది నిల్లు.
భలే.